హరే కృష్ణ. తిరుపావై తొమ్మిదో రోజు తొమ్మిదవ పాశురం. తూమణిమాడత్తు చ్చుట్రుం విళక్కెరియ, తూపం కమళ త్తుయిలణై మేల్ కణ్వళరుం, మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరువాయ్, మామీర్ అవళై ఎళుప్పీరో, ఉన్ మగళ్ తాన్ ఊమైయో అన్ఱి చ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాళో, మామాయన్ మాధవన్ వైకుందన్ ఎన్ఱెనృ, నామం పలువం నవిన్రేలో రెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. ఓ మామ కూతురా, రత్నాల మేడలో చుట్టూ దివ్యకాంతులు వెదజల్లే దీపాలు వెలుగుతుండగా హంసతూలికా తల్పం పైన నిద్రపోతున్న ఓ మామ కూతురా, ఇంకా నీ మణులతో చేసిన తలుపులు తెరువు. ఓ అత్త, మీ అమ్మాయిని లేపమ్మా. నీ కూతురు మూగదా, చెవిటిదా మరియు బద్ధకస్తురాలా, లేక హాయిగా కలల నిద్రలో ఉందా? ఆ మాధవుణ్ణి, వైకుంఠధాముణ్ణి అతనికి ఉన్న ఎన్నో నామాలతో పిలిచి కీర్తిస్తూ గానము చేస్తూ అతని కరుణను పొందాలనుకుంటున్నాము. ఆమెను నిద్రలేపు. లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.